పంచాయతీ ఎన్నికల తొలిదశ పోలింగ్ ప్రారంభం. గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా గురువారం మొదటి దశ పోలింగ్ ప్రారంభమైంది. దీంతో మొదటి దశ గ్రామ పంచాయతీలో పోటీ చేస్తున్న సర్పంచ్ అభ్యర్థులు, వార్డు సభ్యుల అభ్యర్థుల భవిష్యత్తు మరికొన్ని గంటల్లో తేలనుంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల మొదటి దశ పోలింగ్ ప్రారంభం కావడంతో తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి గ్రామాలలో ఓటర్లు ఆసక్తి కనబరుస్తూ పోలింగ్ కేంద్రాలకు తరలివస్తున్నారు. గ్రామాల్లో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు.
తెలంగాణ రాష్ట్రంలో గ్రామ పంచాయతీ కల గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఎన్నికల షెడ్యూల్ విడుదల చేసింది. అందులో భాగంగా మొదటి విడత పోలింగ్ మొదటి విడత పోలింగ్ ప్రారంభమైంది. రాష్ట్రంలోని వివిధ జిల్లాల్లో గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ ప్రారంభమైంది. మొదటి దశ పోలింగుల్లో పోలింగ్ పాల్గొనేందుకు పోలింగ్లో తమ ఓటు హక్కును పాల్గొనేందుకు ఓటర్లు తమ ఆసక్తిని కనబరుస్తున్నారనికి సందేశం ఇది. ఇక పోలు ఈ పోలింగ్ కేంద్రాల దగ్గర పోలీస్ బందోబస్తును కూడా భారీ ఏర్పాటు చేశారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎలాంటి అలజడులు కానీ గొడవలు కానీ జరగకుండా పోలీసులు కూడా పటిష్టమైన బందోబస్తును ఏర్పాటు చే చేయడంతో గ్రామాల్లో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రశాంతంగా మొదటి విడత పోలింగ్ జరుగుతుందని చెప్పవచ్చు. అందులో భాగంగా మహబూబ్ నగర్ జిల్లాలో మొదటి విడత జరిగే గ్రామాల్లో మనం పర్యటిస్తున్నాం. అయితే ప్రస్తుతం అధికార యంత్రాంగం కూడా ఎన్నికల నియమ నిబంధనల ప్రకారంగా, ఎన్నికల నియమావళి ప్రకారంగా పోలింగ్లను పకడ్బందీగా పోలింగ్ను పకడ్బందీగా నిర్వహిస్తున్నారని చెప్పవచ్చు. అయితే ప్రతి పోలింగ్ సెంటర్ దగ్గర ప్రతి పోలింగ్ సెంటర్ దగ్గర పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు. ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా కూడా అన్ని ఏర్పాటు చేయడంతో గ్రామీణ ప్రాంతాల్లో ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది. రాష్ట్రంలోని మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల పోలింగ్ మాత్రం ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. అయితే దాదాపు ఉదయం ఏడు గంటల నుండి ప్రారంభమైన పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. ప్రతి పోలింగ్ కేంద్రం దగ్గర పోలీస్ బందోబస్తును భారీ పోలీసు జిల్లా అధి జిల్లా ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఓ పక్క ఎన్నికల నిర్వహణ కోసం విధులు నిర్వహిస్తున్నటువంటి అధికార యంత్రాంగం ప్రశాంతంగా పోలింగ్ జరగడానికి పోలీస్ వ్యవస్థ కూడా అదే తరహాలోనే పటిష్టమైన బందోబస్తు ఏర్పాటు చేసి పోలింగ్ ప్రశాంతత కోసం అధికార యంత్రాంగం, పోలీస్ వ్యవస్థ పూర్తిగా నిమగ్నమై ఉండడంతో రాష్ట్రంలోని గ్రామ పంచాయతీ ఎన్నికలకు సంబంధించి మొదటి విడత పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు ప్రశాంతంగా పోలింగ్ జరుగుతుంది మొదటి విడత. అయితే ఓటర్లు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాల దగ్గరికి వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆసక్తి కనబరుస్తున్నారు. అయితే పోలింగ్ కేంద్రాల దగ్గర ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికార యంత్రాంగం పటిష్టమైన ఏర్పాట్లు చేసిందని చెప్ చెప్పడానికి నిదర్శనం. అయితే ఓటు హక్కును తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి క్యూ లైన్లో నిలబడి క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. అయితే ఓటర్లకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అధికార యంత్రాంగం అయితే పూర్తిగా ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. అదే పోలింగ్ కేంద్రాల దగ్గర పోలీసులు కూడా ఓటర్లకు ఇబ్బంది కలగకుండా క్యూ లైన్లో ఓటర్లను నిలబెట్టి వాళ్ళు ప్రశాంతంగా ఓటు హక్కును వినియోగించుకోవడానికి ఆసక్తి కనబరచడానికి ఏర్పాట్లు అయితే చేశారు. ఎన్నికల నియమావళిని పకడ్బందీగా అమలు చేస్తూ ఎన్నికల నియమావళిని పకడ్బందీగా అమలు చేస్తూ అధికార యంత్రాంగం పూర్తి కట్టుదిట్టమైన చర్యలు తీసుకుందని చెప్పవచ్చు. అదేవిధంగా పోలీస్ యంత్రాంగం కూడా గ్రామాలలో స్థానిక సంస్థల ఎన్నికలంటేనే గ్రామాల్లో చాలా వివిధ వర్గాలు, కుల వ్యవస్థలు, అభ్యర్థులు తమ ప్రభావాలను చూపి చూపించే ప్రభావం ఉంటుంది. కాబట్టి పకడ్బందీగా ఎన్నికల నియమావళిని పకడ్బందీగా ఏర్పాట్లని మాత్రం చేసిందని చెప్పవచ్చు. అయితే ఓటర్లు పోలింగ్ కేంద్రాల దగ్గరికి వచ్చినటువంటి ఓటర్లకు హెల్త్ పరంగా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఏమైనా వచ్చి పోలింగ్ కేంద్రాలకు ఓటు హక్కు విని వినియోగించుకోవడానికి వస్తున్నటువంటి ఓటర్లకు ఎలాంటి ఇబ్బందికర ఆరోగ్యపరమైన అంటే అంశం అంశాలు కూడా వస్తే కూడా ఇక్కడ మనం చూపిస్తున్నటువంటి ఆశా కార్యకర్తలు, జిల్లా అధిక జిల్లా వైద్య ఆరోగ్య శాఖ కూడా ఇక్కడ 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 ఒక మహిళ, ఇక్కడ ఒక ఓటరు, ఒక మహిళ వృద్ధురాలు ఆశా కార్యకర్తలతో వచ్చి తమ వినియోగాలను వినియోగించుకో వినియోగించుకోవచ్చని చెప్పవచ్చు. అయితే ప్రస్తుతం పోలింగ్ కేంద్రాల దగ్గర మాత్రం ఎన్నికల నియమావళిని ప్రకారంగా మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికల్లో భాగంగా మొదటి విడత పోలింగ్ ప్రశాంతంగా కొనసాగుతుందని చెప్పవచ్చు.
పోలీసు అధికార యంత్రాంగం ఇగో ఇక్కడ పోలీసులు కూడా పకడ్బందీగా పటిష్టమైన బందోబస్తుని ఏర్పాటు చేసి జిల్లా పోలీసు పెద్ద ఎత్తున తరలివచ్చి పోలింగ్ కేంద్రాలకు తరలివచ్చి భారీ బందోబస్తు నిర్వహిస్తూ గ్రామాలలో ఎలాంటి అలజడులు కానీ గొడవలు కానీ జరగకుండా ప్రశాంత వాతావరణంలో పో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలనే ఉద్దేశంతో జిల్లా పోలీస్ యంత్రాంగం మొత్తంగా ఈ ఎన్నికల విధుల్లో నిర్వహిస్తున్నారు. అంతేకాకుండా అంతేకాకుండా రాష్ట్ర రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఎన్నికల నియమావళి ప్రకారంగా ఇగో పోలీసులు ఇక్కడ పోలీస్ ఎదుర యంత్రాంగం మొత్తం పోలీస్ యంత్రాంగం మొత్తం ఎన్నికల నియమావళి ప్రకారంగా ఎన్నికల నియమావళి ప్రకారంగా ఎన్నికల నియమావళి ప్రకారంగా గ్రామాలలో ఎలాంటి గొడవలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోవడానికి వీలు కల్పించే విధంగా పోలీస్ గట్టి పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేసిందని చెప్పవచ్చు. పోలింగ్ కేంద్రానికి పోలింగ్ కేంద్రానికి దాదాపు పోలింగ్ కేంద్రానికి దాదాపు వంద మీటర్ల దూరంలో వంద మీటర్ల దూరంలో లోపలికి ఎవరు కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి వచ్చేవారు తప్ప మిగతా వారు ఎవరు కూడా ఇక్కడగా పోలీస్ యంత్రాంగం ఇక్కడ ఒక లైన్ వేసింది. ఇగో ఇక్కడ మనకు ఇక్కడ పోలీస్ అధికారి ఇక్కడ బందోబస్తులు నిర్వహి బందోబస్తు నిర్వహిస్తున్నారు. ఎన్నికల నియమావళిని ఎవరైనా ఉల్లంఘిస్తే కఠినమైన చర్యలు తీసుకునే అవకాశం ఉంటుంది. గ్రామ పంచాయతీ ఎన్నికలు కానీ ఏ ఎన్నికలు కానీ రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ ఎన్నికలు జరగనున్నాయి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు దశల్లో మూడు దశల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలను రాష్ట్ర ఎన్నికల కమిషన్ షెడ్యూల్ విడుదల చేసింది. అందులో భాగంగా మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలు నేడు కొనసాగుతున్నాయి. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మొదటి విడతలో జరిగే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో దాదాపు నాలుగు వేల పైచిలుకు నాలుగు వేల పైచిలుకు గ్రామాలలో గ్రామ పంచాయతీలకు ఎన్నికలు జరుగుతున్నాయి. అదేవిధంగా నలభై వేలకు పైగా వార్డు సభ్యులకు వార్డు మెంబర్లకు ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించడానికి ఓ పక్క అధికార యంత్రాంగం, మరో పక్క పోలీస్ యంత్రాంగం పకడ్బందీగా ఏర్పాటు చేస్తున్నారు. అదేవిధంగా ఎన్నికల విజిలెన్స్ అధికారులు కూడా ప్రత్యేక ఫ్లయింగ్ స్క్వాడ్ బృందం కూడా పకడ్బందీగా గ్రామాల్లో పర్యటిస్తూ ఎలాంటి అలజడి జరగకుండా, ఎలాంటి గొడవలు లేకుండా ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించాలనే కృతనిశ్చయంతో ఎన్నికల నియమావళి రాష్ట్ర ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలను పకడ్బందీగా నిర్వహిస్తున్నారు. తొలి దశ ఎన్నికలు ఇగో ఇక్కడ గ్రామ వార్డు గ్రామ సర్పంచ్, వార్డు మెంబర్ల ఎన్నికలు ఉండటంతో తమ మద్దతుదారులు నిలబడ్డట్టు అభ్యర్థుల తమ మద్దతుదారులు కూడా ఇక్కడ కోలాహలంగానే ఉంటుంది. ఏ వీధుల్లో చూసినా ఓటర్లు కోలాహలంగా కనబడుతున్నారు. munducoopu తిరుపతయ్య, వెంకటరెడ్డిపల్లి నుండి.